కైలాస పర్వత శిఖరాల నుండి దూరంగా హిమాలయ పర్వతాల మధ్య ఒక పవిత్ర ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో శిలాద మహర్షి అనే ఒక మహా తపస్వి ఉండేవారు. వారు అపారమైన శివభక్తి కలిగిన వారు, సమస్త వైద్య శాస్త్రాలలో నిష్ఠాతులు. వారికి ఒక్కటే కోరిక, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఒక పుత్రుడు కావాలి. కానీ ఆయన గృహస్థాశ్రమం నందు లభించకూడదు. సంతానం కోసం సాధారణ మార్గం ఆయనకు అందుబాటులో లేదు. ఒకరోజు శిలాద మహర్షి గంభీరమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. నేను పరమేశ్వరుని తప్ప ఎవరిని ఆశ్రయించడం లేదు. శంకరుడే నా భాగం, ఆయనే నా గమ్యమని సంకల్పించి కఠోరమైన తపస్సును ప్రారంభించారు. వెయ్యి సంవత్సరాల పాటు ఆయన తపస్సు కొనసాగితే వర్షాలు, మంచు, తుఫానులు, ఎండలు ఏవి ఆయన ధ్యానానికి అడ్డం కాలేదు. ఆయన శరీరం నిశ్చలంగా, మనసు శివునిలో లీనమై ఉండేది. స్వర్గలోకాల్లోని దేవేంద్రుడు ఈయన దేవతలతో సమావేశమై ఉన్నారు. అకస్మాత్తుగా వారి ముఖాల ఆందోళనలో కనిపించింది. శిలాద మహర్షి యొక్క తపస్సు అపారమైన శక్తిని సంతరించుకుంటుంది. నారద మహర్షి ఇలా చెప్పారు, అయితే ఆయన కోరిక సాధారణ మార్గంలో నెరవేరదు. దేవతలు శిలాద ఆశ్రమానికి చేరుకున్నారు. వారు ఆయన తపస్సును చూసి నిశ్చలైపోయారు. మహాత్మా, ఆయన ఇంద్రుడు పలికాడు, మీ ఆ తపస్సు అపూర్వమైనది. కానీ మీకు సత్యం చెప్పాలి. గృహస్థాశ్రమం లేకుండా సంతానం సాధ్యం కాదు. ఇది సృష్టికి విరుద్ధం. కానీ శిలాద మహర్షి చలించలేదు. దేవతలారా, నా విశ్వాసం పరమేశ్వరుడిలో ఉంటే త్రిలోకనాథుడైన ఆ శంకరుడు అసాధ్యాన్ని కూడా సాధ్యం చేయగలడు. నేను నా తపస్సును కొనసాగిస్తాను. దేవతలు నిరాశతో వెనుతిరిగి వెళ్లారు. కానీ శిలాద మహర్షి యొక్క తపస్సు మరింత తీవ్రమై అనంతకాలం గడిచిన తర్వాత ఆకాశంలో తేజస్సుతో ప్రకాశించింది. గ్రంథాలు ఓంకార ధ్వనితో మ్రోగాయి. శిలాద మహర్షి మంత్రాలు అద్భుతమైనటువంటి ఒక జ్యోతి ప్రకటమైంది. హే గౌరీశంకర, ఓమ మహేశ్వర అని కన్నీళ్లతో శిలాద మహర్షి కన్నీళ్లతో స్తుతించారు. భగవాన్ పరమేశ్వరుడు ఆ శంకరుడే ప్రత్యక్షమయ్యాడు. ఆయన పార్వతీదేవితో కలిసి దివ్య రూపంలో ప్రకాశించారు. శిలాద శివుడు కరుణామహేశ్వరంతో పలికాడు, నీ భక్తి నన్ను కరిగించింది, నీ తపస్సు ఫలించింది. నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. శిలాద మహర్షి ఆ వేషంతో వణికిపోయారు. ప్రభు, నాకు పుత్రుడు కావాలి, కానీ అది మీ దివ్య ఆశీస్సులతో కూడిన దయ పుట్టాలి. సాధారణమైన సంతానం కాదు. శివుడు నవ్వుతూ, నీకు అసాధారణమైన పుత్రుడు లభిస్తాడు, కానీ అతడు సాధారణ జన్మ ద్వారా రాడు. నీవు ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించు. ఆ యాగాన్ని నుండే నీ పుత్రుడు ప్రత్యక్షమవుతాడు. శిలాద మహర్షి పరమేశ్వరుని ఆజ్ఞానుసారం విశేష యజ్ఞానికి సిద్ధమయ్యాడు. వేద పండితులు, ఋగ్వేదాలు, మహర్షులు అందరూ ఆ యజ్ఞానికి వచ్చారు.
కొండ చుట్టూ పవిత్ర మంత్రోచ్చరణలు మొదలయ్యాయి. అగ్నిహోత్రం ప్రారంభమైంది. దినాలు గడిచాయి. ఆ యాగాన్ని మరింత ప్రకాశవంతంగా మారింది. చివరి రోజు పూర్ణాహుతి సమయంలో ఒక అద్భుతం జరిగింది. కొండ నుండి దివ్యమైన తేజస్సు ప్రకటన అయితే ఆ తేజస్సు నుండి ఒక బాలుడు ప్రత్యక్షమయ్యాడు. అతని శరీరం స్వర్ణ కాంతితో ప్రకాశించింది. అతను అపార జ్ఞానం, భక్తి ప్రతిబింబం మధ్య నందీశ్వరుడు జన్మించాడు. సమస్త ఋషులు ఆనంద ఘోషలు చేశారు. శిలాద మహర్షి కన్నీళ్లతో తన పుత్రుని హృదయానికి హత్తుకున్నారు. నా జీవితం ధన్యమైంది. దేవతలు పుష్పవర్షాన్ని కురిపించారు. గంధర్వులు దివ్య సంగీతాన్ని వినిపించారు. అప్సరసలు నృత్యం చేశారు. అద్భుత గుణాలతో పెరుగుతున్నాడు. ఆయన వేద శాస్త్రాలను క్షణంలో నేర్చుకున్నాడు. ధర్మం, న్యాయం, భక్తి అతని స్వభావంలో రూపొందుతూ ఉన్నాయి. ఒకరోజు కొంతమంది ఋషులు శిలాద ఆశ్రమాన్ని సందర్శించారు. వారు నందీశ్వరుని చూసి తమ దివ్య దృష్టిలో భవిష్యత్తును చూడగలిగారు. వారి ముఖాలు మసిలిపోగాయి. మహర్షి అని పిలిచి వారు దుఃఖంలో ఇలా చెప్పారు, మేము చాలా బాధాకరమైన సత్యాన్ని తెలియజేయాలి. ఈ బాలుడు అద్భుతమైన గుణాలు కలిగి ఉన్నాడు నిజమే, కానీ ఈయన అల్పాయుష్కుడు. త్వరలో ఈయన కాలాన్ని పొందుతాడు. శిలాద మహర్షికి ఆకాశం తల మీద పడినట్లయింది. ఏమిటి మీరు చెప్తుంది? నా పుత్రుడికి అల్పాయుష్వా? ఇది ఎలా సాధ్యం? ఆ పరమేశ్వరుడే ఆయనే నాకు జన్మనిచ్చారు. అవును మహర్షి, కానీ ఇది విధి నిర్ణయం. ఈ శాపం నుండి తప్పించుకోవటం మహా సహజం. శిలాద మహర్షి నందీశ్వరుని చూశాడు. ఆ చిన్న బాలుడు మాత్రం నిర్భయంగా ఉన్నాడు. తండ్రి, భయపడకండి. మృత్యు వద్దే నాకు భయం లేదు. కానీ నేను ఒక తపస్సు చేస్తాను. ఆ పరమేశ్వరుడు తప్పకుండా నన్ను కాపాడుతాడు. చిన్న వయసులోనే నందీశ్వరుడు కఠినమైన తపస్సును ప్రారంభించాడు. ఆయన తండ్రి శిలాద మహర్షి కంటే అత్యంత తీవ్రమైన తపస్సు చేశాడు. ఆయన ఒకే పాదం పైన చేతులు ఆకాశం వైపుగా చాచి కనీసం కనుసైగ కూడా లేకుండా ధ్యానంలో లీనమయ్యాడు. ఆయన శరీరం నుండి దైవమైన తేజస్సు వెలువడితే కాలం గడిచింది. కానీ నందీశ్వరుడు మాత్రం కదలలేదు. ఆయన చుట్టూ చీమలు మట్టి దెబ్బలు నిర్మించాయి. తేళ్లు ఆయన శరీరాన్ని చుట్టుకుంటాయి. కానీ నందీశ్వరుడి ధ్యానం భంగం కాలేదు. హరహర మహాదేవ శంభో శంకర త్రిపురాంతక పాపనాశర ఆయన అంతరంగంలో నిరంతరం శివుణ్ణి జపిస్తూనే ఉన్నాడు. త్రిలోకాలు కూడా ఆయన తపస్సు వల్ల ప్రకంపితై దేవతల కైలాసానికి చేరుకున్నారు. ప్రభు, ఆ నందీశ్వరుడి యొక్క తపస్సు అపరిమితంగా ఆయన మరణశాపం నుండి రక్షణ కోరుతున్నాను అని చెప్పారు. కైలాస శిఖరం మీద కాంతి ప్రస్ఫురించింది. పరమేశ్వరుడు పార్వతీదేవితో సంభాషిస్తున్నాను. దేవి, నందీశ్వరుని భక్తి నన్ను ముగ్ధుణ్ణి చేసింది. అతను నాకు పరమ భక్తుడవుతారు. అతన్ను నేను రక్షించాలి స్వామి. అతడు నిజమైన భక్తి స్వరూపం. ఆయన ఒక అమరత్వాన్ని ప్రసాదించండి అని పార్వతీదేవి కోరితే శివుడు నందీశ్వరుడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి వచ్చారు.
ఆయన దివ్య రూపంలో ప్రకటన చేస్తూ, నందీశ్వర, కళ్ళు తెరువు అని ప్రశాంతమైనటువంటి స్వరంతో శివుడు పలికాడు. నందీశ్వరుడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. తన ఇష్టదైవాన్ని చూసి వెంటనే అతని పాదాల మీద పడిపోయాడు. మహాదేవా, మీరు నా మనోవాంఛను తెలుసుకున్నారు. శివుడు వెంటనే నందీశ్వరుని లేపి తన నుదుట తిలకం వేసి, బాలక, నీ భక్తి సాటిలేడిది. నీవు ఇక మరిచిపోవక లోబడువు. నేను నీకు అమరత్వాన్ని ప్రసాదిస్తున్నాను. ఆ క్షణంలో నందీశ్వరుడి శరీరం దివ్యమైన తేజస్సుతో ప్రకాశించింది. ఆయన శాపం నశించింది. ఆయన శాశ్వత జీవితాన్ని పొందారు. దేవతల వలె అతనికి కూడా అమరత్వం లభించింది. అది కూడా పరమశివుని యొక్క కృప వల్ల. అంతేకాదు, శివుడు ఇలా చెప్పారు, నీవు ఇక సాధారణమైనవి వాడివి కాదు, నీవు నావాడివి. శివుడు తన చేతిని నందీశ్వరుని యొక్క తలపై ఉంచి ఆశీర్వదించాడు. నందీశ్వర, నా ఆజ్ఞ విను. ప్రథమంగా నీవు ఇక మీదట నా శివగణాల అధిపతివి. సమస్త గణాలు నీ ఆదేశాలను పాటిస్తారు. నీవు గణాధిపతివి, గణనాయకుడివి, ద్వితీయాంకుడివి, కైలాస ద్వారపాలకుడివి. నా ధమాంలోకి ప్రవేశించే ముందు ప్రతి దేవత, మహర్షి, ప్రతి జీవి నిన్ను దర్శించాలి. నీ అనుమతి లేకుండా ఎవరూ కైలాసానికి ప్రవేశించలేరు. ఇక తృప్తి, ఇంకా నీవు నా వాహనానివి. త్రిలోకాలు సంచరించేటప్పుడు నేను నిన్ను ఆశ్రయిస్తాను. నీవు నా శక్తికి, నా సామర్థ్యానికి చిహ్నంగా ఉంటావు. చతుర్థంగా నీవు పశుపతివి, సమస్త ప్రాణులకు గురువువు, జీవుల రక్షకుడువు, వారి ధర్మ మార్గదర్శకత్వానివి. ఇవన్నీ నీ బాధ్యత. పంచముఖ ప్రతి శివాలయంలో, ప్రతి కాంక్షలో నా సన్నిధి ముందు నీ విగ్రహం ప్రతిష్ఠింపబడుతుంది. భక్తులు మొదట నిన్ను దర్శిస్తారు, తర్వాతే నన్ను పూజిస్తారు. సాష్టాంగం నీవు భక్తుల ప్రార్థనలే నాకు చేరవేసే సారధారివి. నీ ద్వారా అదే భక్తుల కోరికలు నా చేరుతాయి. నీవు భక్తులకు నాకు మధ్య ఒక వారధి వంటి వాడివి. నందీశ్వరుడు కృతజ్ఞతతో కన్నీళ్లు చెప్పాడు. ప్రభు, మీ కరుణ అపారమైంది. నేను జన్మ జన్మాంతరాల్లో మీకు సేవ చేస్తాను. పరమశివుడు నవ్వుతూ నందీశ్వరుణ్ణి తన వృషభ రూపంలోకి మార్చాడు. అద్భుతమైన, శక్తివంతమైన, దివ్యమైన వృషభం వర్ణంతో, భారీ కొమ్ములతో, మహాశక్తితో ఇక మీదట నీవు నందీశ్వరుడువు, నా ఆనంద స్వరూపుడివి శివుడు ప్రకటించాడు. నందీశ్వరుడు కైలాస పర్వతంపైకి చేరుకున్నారు. శివగణాలు ఆయనను ఆనందంగా స్వాగతించారు. ప్రతి గణం నందీశ్వరుడు ముందు శిరస్సు వంచి కైలాస ద్వారం గుండా నందీశ్వరుడు తన స్థానాన్ని తీసుకున్నాడు. ఆయన శాంతంగాను అత్యంత శక్తివంతంగాను కూర్చున్నాడు. ఆయన కళ్ళు ఎప్పుడూ పరమేశ్వరుడి మీద నిలిచి ఉంటాయి. ప్రతి భక్తుడు కైలాసం చేరుతున్నప్పుడు మొదట నందీశ్వరుణ్ణి నమస్కరిస్తారు. ఆయన వారి భక్తిని పరీక్షిస్తాడు. ఆయన వారి హృదయాల పవిత్రతను తెలుసుకుంటాడు. అర్హాలను మాత్రమే ఆయన ప్రవేశానికి ఇస్తాడు. నందీశ్వరుడు భక్తుల యొక్క ప్రార్థనల్ని శ్రద్ధగా వింటాడు. వారి కోరికలను, వారి వేదనలను, ఆనందాలను గ్రహిస్తాడు. అలాగే వాటిని సూక్ష్మంగా పరమేశ్వరునికి చేరవేస్తాడు.
ఓం నందీశ్వరాయ నమః భక్తులు ప్రార్థిస్తూ ఉంటారు. నందీశ్వరుడు తల ఊపి ఆశీర్వదిస్తాడు. కాలం గడిచిద్ది, యుగాలు మారాయి, కానీ నందీశ్వరుడు మారలేదు. ఆయన స్థానం అలాగే ఉంది. పరమేశ్వరుడు యొక్క సన్నిధిలో, ఆయన సేవలో, భక్తుల యొక్క రక్షణలు. అయితే నందీశ్వరుడు కేవలం ఒక వాహనం మాత్రమే కాదు, ఆయన ధర్మానికి చిహ్నం, న్యాయానికి, సత్యానికి, నీతికి, నిరుపేద కుటుంబాలకి ఆయనే నిదర్శనం. ఆయన భక్తికి ప్రతీక, శక్తికి ప్రతినిధి, గురుత్వానికి ఒక స్వరూపం. ప్రతి శివాలయం ముందు, గర్భగుడి ముందు నందీశ్వరుడు కూర్చొని ఉంటాడు. ఆయన శివుని వైపు ఎల్లప్పుడూ చూస్తూ ఉంటాడు. భక్తులు తన వెనుక నుండి శివుని దర్శించాలి. నందీశ్వరుని భక్తి మార్గంలో నడిచినప్పుడే పరమేశ్వరుని చేరుకోవచ్చు. నందీశ్వరుడి చెవులు భక్తులు వారి కోరికలు, వారి బాధలను నెమ్మదిగా చెప్తారు. ఆయన వింటారు, అర్థం చేసుకుంటారు. అలాగే ఆ పరమేశ్వరునికి చేరవేస్తాడు. ఆయన మధ్యవర్తి, ఆయన స్నేహితుడు, ఆయన భక్తులకి అపారమైన మిత్రుడు. నేటికి కైలాస శిఖరం పైన పరమేశ్వరుడి యొక్క సన్నిధిలో నందీశ్వరుడు తన స్థానంలో ఉంటాడు. ఆయన కళ్ళు శివుని మీద, ఆయన చెవులు భక్తుల ప్రార్థన కోసం. ఆయన ఎప్పుడు ధర్మానికి అండగా ఉంటాడు. ప్రతి భక్తులు నందీశ్వరుని దర్శించినప్పుడు వారు గుర్తుంచుకోవాలి, ఇది కేవలం వాహనం కాదు, ఇది కేవలం విగ్రహం కాదు, ఇది అపారమైన భక్తికి స్వరూపం, ధర్మముక్తి అలాగే శక్తికి ప్రతీక. ఈ దివ్య కథ యోగ యుగాలుగా ప్రవహిస్తూ ఉంటుంది. భక్తుల హృదయాల్లో నందీశ్వరుని యొక్క మహిమను నింపుతూ పరమేశ్వరుడి వైపుగా నడిపిస్తూ ఉంటుంది. హరహర మహాదేవ, శంభో శంకర, నందీశ్వర నమోస్తుతే. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.